తక్కువ ఉండేది అలాట్మెంట్, ఈ సంవత్సరంలో పెంచినారు. సో దాంట్లో ఆల్రెడీ పొజిషన్ మన దగ్గర 3600 అయింది. సో అప్పుడు కూడా విడతల వారీగానే వస్తుంది అది, ఎందుకంటే అది ప్రొక్యూర్ చేసుకొని మన రాష్ట్రానికి వస్తుంది కదా. సో అది బరాబర్గా మేము పొజిషన్ చేస్తున్నాము. ఈ రోజు రోజు రోజుకి మనకి క్వాంటిటీ వస్తూ ఉంది. ఇప్పుడు కూడా 500 క్వాంటిటీ, దానికి సరిగా పరిష్కారం చేసుకుంటూ ఇప్పుడు ఇంకా 2-3 రోజుల్లో అన్ని సెంటర్స్ క్లియర్ అయ్యే విధంగా ఈ యంత్రాంగం పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు అందరికీ ఏ సౌకర్యం కావాలైనా అది అధికారులు సిద్ధంగా ఉన్నారు. సో దీంట్లో మళ్ళీ ఒకసారి ఇంకా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఫోన్ నంబర్ కూడా మేము ఒక హెల్ప్ లైన్ ఫైనలైజ్ చేసుకున్నాము. సో మన మీడియా ద్వారా రైతులందరికీ నా విజ్ఞప్తి, మీకు ఎటువంటి విత్తనాల గురించి ఇబ్బందులు ఉంటే, వేరే ఎరువు విత్తనాల గురించి ఇబ్బందులు ఉంటే దయచేసి ఈ ఫోన్కి మీరు ఫోన్ చేసి మాకు చెప్పగలరు. సో 7288894556, 7288894556, ఈ నంబర్ మీద మీరు ఫోన్ చేసుకుంటే మీది నోట్ చేసుకొని మీకు గంట లోపట ఇమ్మీడియట్గా అసలు మీకు ఫోన్ కాల్ బ్యాక్ చేసుకొని చెప్తారు. మళ్ళీ చెప్తాను, 7288894556. ఓకే, సో ఇది మళ్ళీ సోషల్ మీడియా ద్వారా గ్రూప్స్లో, మన మీడియా గ్రూప్స్లో కూడా మేము పెట్టిస్తాము, పత్రికా ప్రకటన కూడా ఇస్తాము. సో అది మీరు అందరు రైతులకి అది చెప్పొచ్చు. అదేవిధంగా మనకి విత్తనాలకి నాణ్యమైన విత్తనాలు రైతులకి పోవాలని అందడానికి ఒక సిస్టమ్ మేము పెట్టుకున్నాము. ప్రతి ఒక్క వెండర్ దగ్గర, సీడ్స్ వెండర్ దగ్గర మన డైరెక్టర్ గారు, రాష్ట్ర స్థాయిలో ఉన్న డైరెక్టర్ గారు ఆదేశాలు మన డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చినారు. రిజిస్టర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ సంవత్సరం నుంచి మొదలైంది. ఏ రైతుకి కూడా కల్తీ రకమైన విత్తనాలు పోయి వాళ్ళు నష్టపోవద్దు అనే ఉద్దేశంతో రిజిస్టర్ పెట్టుకొని వాళ్ళది నోట్ చేయడం జరుగుతుంది. సో that వాళ్ళకి అక్కడ పొలంలో ఏదైనా తర్వాత ఇబ్బందులు వచ్చేస్తే మనకి బరాబర్గా తెలుస్తుంది that A company నుంచి ఏ బ్యాచ్ నెంబర్ వీళ్ళు కొనుక్కున్నారు. సో ఆ ఒక మంచి ప్రణాళిక ఇది ఇప్పుడు మొదలు పెట్టినాము. అదేవిధంగా 4 స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ తయారైనాయి. పోలీస్, రెవెన్యూ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరిది కలుపుకొని 4 స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఇదే పనిలో ఉన్నారు. ఎక్కడైనా సీడ్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది లేదా సీడ్స్ ఎక్కడైనా విత్తనాలు వచ్చేస్తున్నాయంటే అది చెక్ చేసుకొని కల్తీ రకమైన ఎటువంటి మన జిల్లాలో రాకుండా చూడటానికి ఒక స్పెషల్ చొరవ తీసుకొని మన డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. సో చివర్లో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను రైతులకి, మన కోఆపరేటివ్ సొసైటీస్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏ విధంగా మన చేసుకున్నారో అదే విధంగా మీకు దీంట్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది చేస్తారు. ఖచ్చితంగా మీకు అన్ని సౌకర్యాలు మన సిబ్బంది ప్రొవైడ్ చేస్తుంది. మీరు దయచేసి ఏ ఇబ్బంది వచ్చినా మీరు ఫోన్ చేయండి, మా అధికారులు మీకు వెంటనే రెస్పాన్స్ ఇస్తారు. సో ఇప్పుడు మనకి వర్షాలు కూడా మొదలైతాయి. సో వరి నాటు చేసే సీజన్ మొదలవుతుంది కాబట్టి అన్ని సౌకర్యాలు మీకు ఉంటాయి. మీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ 24/7 అవైలబుల్ ఉన్నారు. రైతు వేదిక ప్రతి చోట్ల ఉంది, మీకు అందుబాటులో ఉంటారు, మీకు సౌకర్యం ఇస్తారు. సో మీరు ఇప్పుడు కూడా మీరు చూడండి, ఎటువంటి ఇష్యూ లేకుండా మన మార్కెట్ కమిటీ పీస్ఫుల్గా ఈ సీడ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నడుస్తుంది. ఇంకా ముందు పోతూ కూడా అదే రెస్పాన్స్ మా అధికారుల నుంచి ఉంటుంది. Thank you very much.
Reddy గ్రామం, కామారెడ్డి డిస్టిక్. మాది తులసిపూర్ శివార్నందు వ్యవసాయ భూమి ఉంది. మాకు ఒకరోజు ముందు పచ్చ జొన్న రొట్టెలు వచ్చినాయని, సోమవారం రోజు తీసుకోగలరని సమాచారం ఇవ్వడం జరిగింది. దానివల్ల మేము ఇక్కడ కామారెడ్డి మార్నింగ్ వచ్చి మేడంతో పాస్బుక్ జిరాక్స్ తీసుకొచ్చి ఏఈఓ మేడం దగ్గర పాస్బుక్ ఇచ్చేసి ఆన్లైన్లో చేయించుకొని పర్మిట్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వెళ్ళి అక్కడ విత్తనాలు సొసైటీలో విత్తనాలు తీసుకున్నాము. 5 ఎకరాలకు 2 బ్యాగులు. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, కొరత లేకుండా ఇవ్వడం జరిగింది.
స్టార్ట్ చేయనా? మాది చిన్నమనేడు గ్రామము. నేను రైతును శ్రీనివాసును. మాది ఏవో సార్ అశోక్ రెడ్డి మాకు ఒక రోజు ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మేము కామారెడ్డికి వచ్చి జిలుగులు అండ్ పెద్దనుములు, పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఆన్లైన్ చేయించుకొని తీసుకొని సంతోషంగా వెళ్ళాము.
మా గ్రామం వడ్లూరు, మండలం వచ్చేసి కామారెడ్డి. మాకు వ్యవసాయ శాఖ వారు ఒక రోజు 2 రోజులు ముందే చెప్పారు, తెలియజేశారు, ఊర్లో చాటింపేశారు. దాన్ని చూసుకొని మేము కామారెడ్డికి పాస్బుక్లు తీసుకొని వచ్చి అది సార్ వాళ్ళకు చూపించేసుకొని వాళ్ళ సిగ్నేచర్ చేసేసుకొని విత్తనాలు మాకు సరిపడేటట్టుగా ఇచ్చారు. మాకు 5 ఎకరాలు ఉంది, 2 బస్తాలు ఇచ్చారు. మాకు సరిపడేటట్టు కానీ ఇక్కడ ఉన్న పక్కపొంటి విలేజ్లకు అందరికి సరిపడేటట్టుగా విత్తనాలు ఇచ్చారు. ఇదంతా సకాలంలో జరిగింది. జీలగ విత్తనాలు, పచ్చి రొట్టె సంబంధించి మాకు వ్యవసాయ అధికారులు అందజేశారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!